అందరికీ జై శ్రీరామ్. Welcome back D S S Dharmavaram channel. ఈరోజు మీకు మౌనగిరి క్షేత్రం పార్ట్ టూ వీడియో పెడుతున్నానండి. ఈ పార్ట్ టూ వీడియోలో ఈ టెంపుల్ వ్యవస్థాపకులు శ్రీ ఈశ్వరయ్య స్వామి వాళ్ళ మాటల్లో ఈ టెంపుల్ ఇక్కడ ఎందుకు నిర్మించారు అన్న దానికి ప్రతి ఒక్కటి స్వామివారు చక్కగా వివరిస్తారండి. స్వామివారి మాటల్లో మీరే ఒకతూరి వీడియో వినేయండి. ఇంతేకాకుండా నా ఛానల్లోని టెంపుల్ వీడియోస్ ఉంటాయి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. మాలాంటి ఇలాంటి టెంపుల్ వీడియోస్ కూడా సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇట్లు మీ డిఎస్ఎస్ ధర్మవరం. జై శ్రీరామ్, జై హనుమాన్. ఇక స్వామివారి మాటల్లో మీరే ఒకతూరి వినేయండి. ఇంతేకాకుండా మీరు పార్ట్ వన్ చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను కింద, అక్కడ టచ్ చేసేయండి, పార్ట్ వన్ వీడియో చూసేయండి.
శ్రీ మౌనగిరి క్షేత్రం యొక్క ఈ మౌనగిరి క్షేత్రం యొక్క ప్రాసెస్ ఏంటంటే నైన్టీన్ నైన్టీ నైన్ కార్గిల్ వార్ సమయంలో నేను బల్లా దగ్గర ఉన్నటువంటి బరమగిరి కొండల్లో తపస్సు చేస్తున్నప్పుడు ఈ మౌనగిరి గురించి స్వామిగారు మద్గురుదేవులు అయినటువంటి విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఈ ప్రదేశాన్ని చూపించి ఇక్కడ ఒక ఆలయము, ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేయి దేశ విదేశాలకు ఇది ఆదర్శం అవుతుంది, అనేక దేశాల వాళ్ళకి ఇది సేవా నిలయం అవుతుంది, ఒక ప్రయత్నం చేయని చెప్పి స్వామిగారు ఆదేశించారు. స్వామిగారు ఆదేశించిన తర్వాత ఇది అవునా కాదా అని నిర్ధారించుకోవడం కోసం వాళ్ళు కొన్ని సూక్ష్మాలు చెప్పడం జరిగింది. దీనికి వచ్చిన తర్వాత వారైతే ఏదైతే నాకు ఇండికేషన్ ఇచ్చారో ఇండికేషన్ ప్రకారం ఇక్కడ ఉండడంతో అది యథార్థము నిజమని భావించి అక్కడి నుంచి కార్యక్రమాన్ని మొదలుపెట్టుకుంటారు. తొంభై తొమ్మిది అయిన తర్వాత తొంభై తొమ్మిది నవంబర్లో తిరిగి ఇక్కడ వచ్చేసి ఈ కూర్చొని ఇక్కడ ధ్యానం చేశాను. ఆ ధ్యానం చేసినప్పుడు గ్రామస్తులు వచ్చేసి ఇక తపస్సు చేస్తున్నారు కదా, దీని పేపర్లు ఇవ్వాలని చెప్పి తెలుసుకున్నాం, ఏమి ఇవ్వాలని చెప్పేసి అంటే మీరు కొంతసేపు కూర్చుంటే ఏమొస్తుందో చెప్పండి అని చెప్పేసి. అప్పుడు ఏమైందంటే మౌ మౌనగిరి అనేటువంటి పదము మూడు సార్లు వస్తే నేను ధ్యానం నుండి వచ్చిన తర్వాత మౌనగిరి వచ్చిందని చెప్పేసి అంటే మన క్షేత్రానికి మౌనగిరి క్షేత్రం అనేటువంటి పేరు దీన్ని మౌనగిరి క్షేత్రంగా పేరు పెట్టడం జరిగింది. ఆ తర్వాత ప్రతి సంవత్సరం కూడా ఎండాకాలం సెలవుల్లో ఇక్కడ కూర్చొని తపస్సు చేసుకోవడం, వచ్చేటువంటి భక్తులకు తగినంత సందేశాన్ని ఇవ్వడం, వచ్చే వారికి వారి యొక్క సమస్యలు పరిష్కారం కోసం అనేక విషయాలు చెప్పడం. ఇక్కడ సమస్య పరిష్కారం కావడంతో ఇక్కడ అయితే అనంతమైనటువంటి శక్తి ఉంది, భగవంతుల్లో పవర్ ఉంది అనేటువంటి భావన నమ్మకం వారికి చేపడంతో ఆ తర్వాత స్టెప్ బై స్టెప్ అంతా కూడా డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తుంది. ఏమంటే మెయిన్ ఏమిటంటే ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణాన్ని కలిగించడం, ప్రజల్లో ఉన్నటువంటి శాంతిని తొలగించి ప్రజల్లో ఉన్నటువంటి అమాయకత్వాన్ని, ప్రజల్లో ఉన్నటువంటి మూర్ఖ అయినటువంటి భావాల్ని, ప్రజల్లో ఉన్నటువంటి క్రూరభావమైనటువంటి స్వభావాన్ని తొలగించి అందరినీ ఆధ్యాత్మిక వైపు ఆధ్యాత్మికత వైపునకు మళ్లించాలనేటువంటి ఉద్దేశంతో ఆ ప్రయత్నం సాగిస్తున్నాను. ఇదంతా కూడా ఒంటరి పోరాటమే. అయితే ఇక్కడ మా భక్తులైనటువంటి వారు ఇక్కడ ఉండేసి వాళ్ళు స్వయంగా ఎలాంటి ఆదాయము అనేటువంటిది లేకుండా, ఎలాంటి లాభం అనేటువంటిది లేకుండా నిస్వార్థంగా సేవ చేయడంతో మౌనగిరిని వాళ్ళు కాపాడుకుంటున్నారు. అంటే మేము ఎక్కడ ఉన్నా కూడా ఇప్పుడున్నటువంటి వాళ్ళు మనది, మన క్షేత్రము అనేటువంటి భావనతో, అంకిత భావంతో వాళ్ళు అన్ని రకాలుగా మాకు సహాయం మేము వచ్చిన ఇక అదే కాకుండా ఇక్కడ ఎవరన్నా రాని వారికి కోరికలైనటువంటి ఆటోమేటిక్గా నెరవేరడము జరుగుతుంది. అంతకంటే ముఖ్యం ఏంటంటే మామూలుగా చాలామంది మూఢాచారాల చేత చేతబడులు చేశారు, అది చేశారు, ఇది చేశారు అనేటువంటి భావన చాలామంది. అలాంటి భావన ఉండేటువంటి వాళ్ళు, అలాంటి ఆలోచన ఉండేటువంటి వారు ఎవరైనా ఉన్నా కూడా ఈ క్షేత్రాన్ని దర్శించి మూడు పూటలు నిద్ర చేస్తే ఆ ఆ మూఢ మంత్ర ప్రయోగం అనేటువంటిది ఏమాత్రం ఉండకుండా వారి యొక్క శరీరాన్ని కూడా శుద్ధిగా అవుతాయి, వారి కుటుంబాలు కూడా ప్రశాంతంగా ఉంటాయి. ఈ విధంగా ముందుకు వెళ్తూ ఎంట్రెన్స్లో వినాయక స్వాముల వారు ఉన్నారు. తర్వాత ఆ వినాయక స్వామి అంటే అట్లే ముందుకు వస్తే మహామృత్యుంజయుని యొక్క ఆలయము భూగర్భంలో ఉంది. తర్వాత అక్కడి నుంచి నలభై రెండు మీటర్లు పైకి ఆ ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయం వస్తుంది. ఆంజనేయ స్వామి యొక్క ఆలయానికి ఉత్తరం పక్కన దక్షిణామూర్తి దేవాలయము, దక్షిణ పక్కన మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయము. ఆ టెంకాయలు కొట్టడానికి ముందు స్వామివారి యొక్క శిలారూపాన్ని పెట్టేసి అక్కడే టెంకాయలన్నీ కూడా బయటకు చేయడం అంటే మంది భక్తులు వస్తుంటారు. వాళ్ళు తగినటువంటి సమస్య అక్కడ వచ్చి స్వామిగారిని నమస్కారం చేసుకుని నా దాకా వచ్చి వారికి ఉన్నటువంటి సమస్యలు చెప్పుకొని సమస్యల పరిష్కారాన్ని కూడా కనుక్కొని వెళ్తూ ఉంటారు.
ఇక్కడ విశేషం అంటే మామూలుగా శనివారం ఆదివారము అనేక మంది భక్తాలంతా వస్తుంటారు. శనివారము, ఆదివారము, మంగళవారము ఇక్కడ జనం యొక్క సందడి చాలా బాగా ఎక్కువగా ఉంటుంది. ఆ రోజు అభిషేకాలు ఉంటాయి, పూజ పురస్కారాలన్నీ కూడా అక్కడ ఉంటాయి. అప్పుడప్పుడు హోమాలు కూడా చేస్తాం. చాలామంది బయట వారు వచ్చేసి ఇక్కడ పవిత్రమైనటువంటి క్షేత్రం అని మృత్యుంజయ ఆలయం ఉంది కాబట్టి మృత్యుభయం ఉండేటువంటి వారు అనేక మంది ఈ క్షేత్రానికి వచ్చి శ్రీవత్సంలో మృత్యుంజయ మహాహోమాన్ని చేయించుకుంటూ ముఖ్యంగా ఉగాది పర్వదినాన్ని, తర్వాత శ్రీరామనవమిని, తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క ఆరాధన ఉత్సవాన్ని, గురు పౌర్ణాన్ని, హనుమత్ జయంతిని, శ్రీరామనవమిని, తర్వాత వార్షిక మహోత్సవాన్ని ఇక్కడ ఘనంగా చేస్తూ ఉంటారు. అయితే రెండు రోజులు మాత్రమే ఇక్కడ రెండు సార్లు సంవత్సరానికి రెండు సార్లు మాత్రమే స్వామి వారికి అభిషేకం చేస్తారు. అంటే వార్షికోత్సవం నవంబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖులో, హనుమత్ జయంతి మామూలుగా మే ఆరు జూన్లో వస్తుంటుంది. ఈ రెండు పర్వత యజ్ఞాలను చాలా ఘనంగా.
ఇదిగోండి ఫ్రెండ్స్, విన్నారు కదా స్వామి వాళ్ళు ఇక్కడ హంపాపురం నిర్మించడానికి గల కారణం ఏంటి, విశేషాలు, ఇక్కడ ఎప్పుడెప్పుడు పూజా కార్యక్రమాలు జరుగుతాయన్నది కూడా మీరు కంపల్సరీగా ఇక్కడ ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు చూడాలంటే శని ఆదివారాలు, అంతేకాకుండా హనుమాన్ జయంతి, శ్రీరామనవమి, ఉగాది ఇలాంటి మంచి మంచి పర్వదినాలలో చాలా ఘనంగా జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ కూడా ఇది ఎక్కడో ఎంతో దూరంలో లేదండి, మన అనంతపురం జిల్లా సత్యసాయి ధర్మవరం మధ్యలో హైవేలోనే ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి దర్శించుకోవాల్సిన టెంపుల్ ఇది. ఆంజనేయ స్వామి మౌనగిరి క్షేత్రం హంపాపురం. ప్రతి ఒక్కరూ వెళ్ళి దర్శించుకుంటారని కోరుకుంటూ నేను మీ Dssdharmavaram. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.